అందరికీ నమస్కారం. నా పేరు వర్రా కళ్యాణి, Varra Ravindra Reddy భార్యను. నా భర్త గురించి మీడియాలో మరి ప్రెస్ మీట్లు పెట్టి కొందరు మాట్లాడుతున్నారు. వారికి సమాధానం చెప్పాలని నేను ఈ వీడియో ద్వారా వచ్చాను. నా భర్త గురించి శ్రీమతి షర్మిల గారు ఈరోజు మాట్లాడడం జరిగింది. నా భర్తని సైకో అంటూ అతని అరెస్ట్ను స్వాగతిస్తున్నాం అంటూ మాట్లాడుతున్నారు. అవును షర్మిల గారు, నా భర్త సైకో కాబట్టే మీ మీద నందమూరి balakrishna గారి ఇంటి నుండి దాదాపు నూట అరవై ఫేక్ అకౌంట్లతో మీ క్యారెక్టర్ గురించి తప్పుగా ప్రచారం చేశారని మీరే ప్రెస్ మీట్లో చెప్పారు. అలా చేసినప్పుడు ఈ సైకోనే మీకు అండగా పోరాటం చేశాడు. మీ అన్న, వదిన వాళ్ళ పిల్లల గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళ గురించి తప్పుడు రాతలు రాసిన వాళ్ళ మీద పోరాటం చేశాడు. నా వైఎస్ఆర్ ఫ్యామిలీ ఇది, నా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అనుకుని మీ మీద చిన్న మాట మాట్లాడినా తట్టుకోలేక పోరాటం చేశాడు. అందుకు మీరిచ్చిన బహుమానం ఇది. నిజాలు తెలుసుకోకుండా నిందలు వేస్తున్నారు నా భర్త మీద. మీ మీద, సునీతమ్మ మీద టీడీపీకి చెందిన ఉదయభూషణ్ అనే వ్యక్తి దాదాపు పద్దెనిమిది ఫేక్ అకౌంట్లతో నా భర్త పేరు ఉపయోగించి అతని పేరు మీద ఫేక్ అకౌంట్లు చేసి వైఎస్ఆర్ కుటుంబాన్ని, షర్మిలమ్మను, సునీతమ్మను, విజయమ్మ గారిని అందరి మీద బూతురాతలు రాసి అవన్నీ నా భర్త పెట్టాడు అనుకునేలా చేసి ఉదయభూషణ్ అనే టీడీపీ వ్యక్తిని కడప పోలీసులు అరెస్ట్ చేసి మీడియా ముందుకు తెచ్చి చూపించారు. నా భర్త ఎలాంటి తప్పు చేయలేదు, మిమ్మల్ని దూషించలేదు అని అప్పటి ఎస్పీ మరి పోలీసులు తేల్చారు. ఆ రోజు నిజం తెలిసింది. అయినా సరే మీరేం మాట్లాడలేదు. టీడీపీ వాళ్ళు చేసిన పని ఇది అని తెలిసినా కూడా ఈరోజు అదే పోస్టులు చూపించి నా భర్తను అన్యాయంగా అరెస్ట్ చేశారు. అందుకు మీరు మీరు వంత పాడుతున్నారు. అంటే మీకు టీడీపీకి సంబంధాలున్నాయి, దగ్గరగా ఉన్నాయని అను అనుకోవాలా? అలాగే నా భర్తను అడ్డు చూపించి మీ అన్న మీద కక్ష సాధించాలని అనుకుంటున్నారా? నా భర్త వైఎస్ఆర్ కుటుంబం జోలికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయన భార్య గురించి, పిల్లల గురించి తప్పుడు రాతలు రాసిన వారి మీద మాత్రమే ఎదురుదాడి చేశాడే తప్ప ఏ రోజు మిమ్మల్ని అనలేదు, అనడు కూడా. నా భర్త మిమ్మల్ని కానీ విజయమ్మ గారిని కూడా ఏ ఒక్క చిన్న తప్పుడు మాట మాట్లాడలేదు అని నేను నమ్మే వెంకటేశ్వర స్వామి ఎదురుగా ప్రమాణం చేస్తాం. నా భర్త తప్పు చేయలేదు, ఆ రోజు చేసింది టీడీపీ వాళ్ళే అని మీకు తెలుసు. అయినా సరే నా భర్త తప్పు చేశాడు అని మీరు నిరూపించినా లేదా మీరు నమ్మే జీసస్ మీద బైబిల్ పట్టుకుని ప్రమాణం చేస్తారా? నా భర్త ఇరవై నాలుగు గంటలు వైఎస్ఆర్ కుటుంబం కోసమే పోరాటం చేశాడు.
మీలాగా వైఎస్ఎం కుటుంబాన్ని చెడ్డ పేరు తెచ్చే పనులు ఏ రోజు చేయలేదు అని నా భర్త విషయంలో నేను గర్వంగా చెప్తాను. మీలాగా ఆస్తి కోసం అన్నను అప్రతిష్ట పాలు చేసే బుద్ధులు మాకు లేవు, రావు. మా ఆస్తులు పోగొట్టుకుని కూడా మీ అన్న కోసం నిలబడే గొప్ప మగాడు నా భర్త ఆయన ధైర్యంగా చెప్తాను. నిజాలు తెలుసుకుని మాట్లాడండి. మళ్ళీ చెప్తున్నా, నా నా భర్తను అనే ముందు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు భారతమ్మ గురించి, అవినాశాల గురించి తప్పుగా రాతలు రాసిన వాళ్ళని మాత్రమే తిట్టాడు. అలా కుటుంబం కోసమే పనిచేశాడు. అన్నిటికీ తెగించే ఉన్నాం. మీరు చంపాలని చూస్తున్నారు నా భర్తను. నా భర్తకు ఎలాంటి హాని జరిగినా సరే అందుకు పూర్తి బాధ్యత హోంమంత్రి అనిత గారిదే, ఈ కూటమి ప్రభుత్వందే బాధ్యత.